V9 న్యూస్కు స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ రైల్వేలో 35 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు రిటైర్మెంట్ అయిన వెంకట్రావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్న డిపార్ట్మెంటు, బంధువులు, ఇతరులు. కింద ఉద్యోగస్తులు కూడా తను ప్రేమను పొంది చక్కటి క్రమశిక్షణతో మెలిగారని తెలియజేశారు సాటి కార్మికులు.
సీరియస్గా చూస్తున్నారు. Smile ma'am, smile please.
ఒకసారి తలదూకుంటారు.
నవ్వుతూ చూడండి. కొద్ది హెయిర్ వచ్చేసి.
ఓకే
సార్ నవ్వుతూ చూడండి. స్మైల్.
ఓకే.
నవ్వుతూ పట్టుకోండి just. Okay, ready, smile please. అలా ఉండండి. Smile. Okay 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 okay.
ఏప్రిల్ 28, 1964వ సంవత్సరంలో ద్వితీయ కుమారుడిగా జన్మించి 1988వ సంవత్సరంలో రైల్వే వారు అప్పట్లో నిర్వహించిన రైల్వే ఉద్యోగ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి 1989లో విశాఖపట్నం రైల్వే నందు అప్రెంటిస్గా ఉద్యోగ జీవితాన్ని ఆరంభించి రైల్వే నందు తన సహచర ఉద్యోగులతో, అధికారులతో స్నేహభావంతో, క్రమశిక్షణతో మెలిగి ఉద్యోగం పట్ల అంకితభావంతో, నిబద్ధతతో సుమారు 35 సంవత్సరాల పాటు పనిచేసి సీనియర్ MCMగా పదవిని సాధించి ఉద్యోగ విరమణ చేసే సందర్భంన శ్రీ చెన్నా వెంకట్రావు గారు మీకు మా అందరి తరఫున హార్దిక శుభాకాంక్షలు. ఎలక్ట్రికల్ బ్రాంచ్ జనరల్ సెక్రటరీగా, రైల్వే క్వార్టర్స్ కమిటీ మెంబర్గా పనిచేసి రాబోయే తరానికి ఆదర్శమయ్యారు. వెంకట్రావు గారు ఉద్యోగ జీవితంలోనే కాకుండా కుటుంబ జీవితంలో కూడా ఎన్నో ఆటుపోట్లను, కష్టాలను ఎదుర్కొని సునాయాసంగా వాటిని చక్కటి చిరునవ్వుతో, గుండె ధైర్యంతో ఎదుర్కొని దీశాలిగా, అంతేకాకుండా రెల్లుకుల అభివృద్ధికి శక్తి వంచన లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెల్లుకుల సంక్షేమ సేవా సంఘం నాకు రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా, అట్లాగే అంబేద్కర్ సేవా సంఘం మాజీ జనరల్ సెక్రటరీగా లేనిది రాబో రెల్లుకుల తరాలకు దిశా నిర్దేశం చేసే
Okay sir. Madam
speech అయిపోయాక మళ్ళా స్పీచ్ మీరు కూడా మాట్లాడతారు, అవకాశం ఇస్తాం మరలా.
సాలువ పట్టుకోండి,
ఓకే,
శ్రీ వెంకట్రావు గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే ఈ సభను విజయవంతం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అదే డేట్ ఆఫ్ రిటైర్మెంట్ కూడా ప్రకటించడం జరుగుతుంది. ఇది చాలా తేలిగ్గా తీసుకోవాలి. దీన్ని పెద్దగా మనం సైకాలజికల్ మన వెంకట్రావు గారు ఫ్యామిలీ తన పదవీ విరమణ అనంతరం తన శేష జీవితం నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన సభ్యులకు కృతజ్ఞత.
చేయండి, పట్టుకోండి.
ఇచ్చాను.
ఒకసారి ఇలా చూడండి
బంగారు ఈశ్వరరావు గారు.
సార్, దగ్గరగా. మేడం ఒకసారి ఇట్లా, మేడం ఒకసారి ఇలా చూడండి.
ఒక సంఘాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఆయన వైస్ ప్రెసిడెంట్గా చేశారు.
ఓకే.
ఇతనితో సహాయం చేస్తే బాగుంటుంది అని చెప్పి అడిగితే ఆయన పాపం ఆయన వేసుకున్న బట్టలు దగ్గర దగ్గర ఒక 20 జతలు ఒక సంచిలో పెట్టి వాళ్ళకి వెళ్ళి ఇవ్వండి అని చెప్పేసి మాకు సహకరించారు.
మేడం
అభినందన తెలుపుతూ ఈ పదవి విరమణ చేసి మళ్ళీ మా రెడ్డి జాతికి వచ్చి.
దగ్గర సార్, మీరు ఇలా వచ్చండి సార్. ఓకే, ఒకసారి ఇట్లా చూడండి మేడం. మేడం ఒకసారి ఇక్కడ రెడీ
కాబట్టి ఆ విధంగా మీ ఇద్దరం కలిసి కొన్ని పనులు చేసి మంచిగా చేసి దినాన్ని. కాబట్టి అలాంటి ఆశ కలిగి జాతి కోసం ఉండే తక్కువ మంది.
సార్, ఇలా ముందుకు రండి సార్, దగ్గర ఒకసారి ఇట్లా
ధన్యవాదాలు సార్. ఇప్పుడు బౌలిశెట్టి కామేశ్వరరావు గారు.
మన చెన్నా వెంకటరావు గారు ఈరోజు
ఒక్క నిమిషం ఆగండి, ఒకసారి ఒక్క నిమిషం
ఎందుకంటే వాళ్ళ నాన్నగారు లేరు, అమ్మగారు లేరు. వాళ్ళ నాన్నగారి పేరు మీద అమ్మగారి పేరు మీద అనుకుంటున్నాను.
ఇలా చూడండి
ఎందుకంటే అది ముఖ్యమైనది. నాన్నగారికి ఏదో ఇచ్చినట్టుగా ఉంటుంది. అలాగే నేను, నా పేరు భవిష్యత్ కామేశ్వర, హిందుస్థాన్ షిప్ యార్డ్లో పనిచేసి నేను రిటైర్.
శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్న గోవిందరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్న
వేయండి
పదవి విరమణ చేయడం అనేది ఒక విశేషం.
సార్, ఈ హ్యాండ్ చూడండి, రెడీ.
పనిచేసి అనేక ప్రశంసలు పొందిన చెన్నా వెంకటరావు. ఇక మీదట మీ సేవలు కొనసాగించాలని, ఆ సేవలు విద్యాపరంగా
ఈ హ్యాండ్ అలా ఉంచు, ఇక్కడ చూడండి సార్, రెడీ, దగ్గరగా
కుల పెద్దలకి అవకాశం ఇచ్చినందుకు చప్పట్ల ద్వారా వారికి మన యొక్క స్వాగతాన్ని పలుకుదాం.
స్మైల్ ప్లీజ్. హాయ్ చిన్ను, హాయ్. ఒకసారి ఇలా చూడండి సార్, ఒక్క నిమిషం జరగండి. ఒకసారి ఇలా చూడనా? హాయ్
మరి 60 సంవత్సరాలు తన ఉద్యోగరీత్యా చేసుకొని మరి గవర్నమెంట్ తనకి ఇచ్చిన సర్వీస్లో ఎటువంటి రిమార్కు లేకుండా చక్కగా చేసుకునే కృపనిచ్చినందుకు ఆ ప్రభువుకి వందనాలు. Thank you.
Relli కులాల సంక్షేమ సేవా సంఘం వైస్ ప్రెసిడెంట్ గారైన చెన్నా వెంకట్రావు గారికి, వారి శ్రీమతి గారికి, అలాగే ఈ యొక్క పదవి విరమణ కార్యక్రమానికి విచ్చేసిన బోరా శ్రీను గారికి, అలాగే
వేయండి.
పదవి విరమణ చేయడం అనేది ఒక విశేషం.
సార్, ఈ హ్యాండ్
పెళ్లి కొడుకు నవ్వడం లేదండి.
పనిచేసి అనేక ప్రశంసలు పొందిన చెన్నా వెంకటరావు.
చూడండి, రెడీ.
ఇక మీదట మీ సేవలు కొనసాగించాలని, ఆ సేవలు విద్యాపరంగా.
ఈ హ్యాండ్ అలా ఉంచు, ఇక్కడ చూడండి సార్, దగ్గరగా
కుల పెద్దలకి అవకాశం ఇచ్చినందుకు చప్పట్ల ద్వారా వారికి మన యొక్క స్వాగతాన్ని పలుకుదాం.
స్మైల్ ప్లీజ్. హాయ్ చిన్ను, హాయ్. ఒకసారి ఇలా చూడండి సార్, ఒక్క నిమిషం జరగండి. ఒకసారి ఇలా చూడనా? హాయ్.
మనిషికి, ప్రతి మనిషికి ఒక వరం ఏంటంటే ఉద్యోగం అండి. ఆ యొక్క చాలా మంది రిటైర్మెంట్ అవుతుంటారు, కానీ ఫుల్ సర్వీస్ చేసి రిటైర్మెంట్ అవ్వడం అనేది ఆ దీక్ష ఏంటంటే నేను మా రెల్లీల పరంగా మాకు కార్పొరేషన్లో ఒక చైర్మన్ లేరు.
అలా ఉన్నా సార్. సార్
మాకు ఒక రెల్లీల పరంగా
మరి చెన్నా వెంకటరావు గారికి, అలాగే వారి శ్రీమతి గారికి, కుటుంబ సభ్యులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ఆత్మీయులందరికీ కూడా నా జైభీములు.
సార్ ఇలా సార్ ఒకసారి
ఆ వ్యక్తిలో ఉన్న మంచిని మనం తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఎవరు చెడ్డవారు.
వెంకటరావు గారి ఫ్యామిలీ గారికి ప్రత్యక్ష ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వేదికను ముందున్న మన రాష్ట్ర రెల్లికుల సంక్షేమ సంఘం చంద్ర గారికి, మరి మన సెక్రటరీ అయిన మన బంగారు వెంకటేశ్వర గారికి, మన గోవిందరాజు గారికి, మన వెంకట గారి ఫ్యామిలీకి ప్రత్యక్ష కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే, thank you అండి చిన్నిమాయి గారు. చెన్నా వెంకట్రావు.
సార్ ఒకసారి ఇలా చూడాలి, అలా ఉన్నాను.
ఆయన పూర్వజన్మ అదృష్టం, ఆయన మంచితనంతోనే 35 ఏళ్ళుగా సర్వీస్ చేస్తూ అనేక సంవత్సరాలు స్టేట్ బ్యాంక్ లో చేసి రిటైర్ అయ్యాను. ఎన్నో పదవీ విరమణ తాలూకా ఫంక్షన్లో నేను మాట్లాడాను. కానీ ఎప్పుడు కూడా అంతా మంచిగా జరుగుతుంది. ఇంతమంది సుదూర ఆయనకి అభినందనలు తెలియజేస్తని ఎవరు కూడా అనుకోరు. ఆనందంగా ఉండేటప్పుడు వాడు ఎప్పుడు కూడా ఆనందంగా యవ్వన
మాట్లాడుతుంటే వారి యొక్క గత స్మృతులన్నీ కూడా చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. నేను అతన్ని పనిచేసేటప్పుడు నేను రాష్ట్ర ప్రెసిడెంట్గా ఉండి వారు జనరల్ సెక్రటరీగా ఉండి అని చెప్తే ముక్కుకు సూటిగా ఎదురున్నటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు.
నిలబడి కష్టాలను సుఖాలుగా, విమర్శలను ప్రశంసలుగా మార్చుకున్న మీ ఆత్మస్థైర్యము ఎంతో విశిష్టమైనది, విలువైనది. శక్తి వంచన లేకుండా ఆంధ్రప్రదేశ్ రెల్లికుల సంక్షేమ సేవా సంఘం రిజిస్టర్డ్ నెంబర్ 543/82 రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా, అంబేద్కర్ సేవా సంఘం మాజీ జనరల్ సెక్రటరీ, రెల్లి కులాల తరాలకి దిశానిర్ధారణ చేసే విధంగా మీరు చేస్తున్న విధానాలు, వేస్తున్న బంగారు బాటలు అమోఘమైనవి.
పదవీ బాధ్యతలు తగ్గించుకున్న శ్రీ వెంకట్రావు గారికి మీరందరూ మీ యొక్క ఆదరణను, ఆయన భారాన్ని మీరందరూ పెంచారు. ఆయన పదవీ భారం తగ్గించుకుంటున్నారు, మనం ఆయన భారాన్ని ఈరోజు పెంచాం. ఒక మంచి పేరు సంపాదించుకోవడం జనరల్గా గవర్నమెంట్ సర్వీస్లో చాలా కష్టంతో కూడిన పని. ఎందుకంటే చాలామంది పని చేస్తుంటే అసూయ పడేవాళ్ళు ఉన్నారు, మనకు ఇబ్బందులు పెట్టేవాళ్ళు ఉన్నారు. కాబట్టి మీ అందరి తరపున, నా తరపున శ్రీ వెంకట్రావు గారికి, వారి ధర్మపత్ని గారికి, వారిద్దరికీ కూడా రాబోయే పోస్ట్ రిటైర్మెంట్ కాలంలో ఇందాక సార్ చెప్పినట్టు మంచి ఆరోగ్యం, ఆ తర్వాత సర్వీస్లో ఉన్నప్పుడు అనేక విషయాలు మనం
కోరుచున్నాం.
ఒకసారి ఇలా వచ్చారు సార్, ఒకసారి.
एक मिनट निकाल दो।
చెన్నా వెంకట్రావు, ఎలక్ట్రికల్ జనరల్ విభాగంలో ఎయిర్ కండిషన్ డిపార్ట్మెంట్లోని 1989వ సంవత్సరంలో జాయిన్ అయ్యి నాటి నుండి నేటికి సీనియర్ MCMగా ఈరోజు పదవి విరమణ చేయబోతున్నాను. మరి ఒకే డిపార్ట్మెంట్లో ఒకే సెక్షన్లో 35 సంవత్సరాలు పనిచేయడం గొప్ప విశేషం. మరి నా కొలీగ్స్, మరి సోదరిమణులు కానీ, సోదర కార్మికులు కానీ, సోదరిమణులు కానీ ఎంతో చక్కగా అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెలుగా ఉండి వాళ్ళ ప్రేమను నేను మర్చిపోలేకపోతున్నాను. ఎందుకంటే డ్యూటీలో 8 గంటలు ఇంట్లో వాళ్ళకన్నా ఎక్కువగా గడిపినటువంటి సమయం కాబట్టి ప్రేమ అభిమానంతోనే నా తమ్ముళ్ళు, అన్నయ్యలు, బావ బామర్దులాగా, చెల్లి అక్కల్లాగా మాట్లాడుకుంటాం. మరి అంత ఆప్యాయతం నేను ఎలాగా మర్చిపోగలనని బాధపడుతున్నాను తప్ప ఉద్యోగం లేదని బాధపడట్లేదు. నేను ఆర్థికంగా స్థితిగా ఉన్నాం, బాగానే ఉంది. పిల్లల స్థితి స్టాండర్డ్ అయ్యారు, పాపకు కూడా వివాహం జరిగింది, మరి బాబుకు వివాహం చేయాలి. మరి ఈ కార్యక్రమం కూడా ఇంత గొప్పగా నా కొలీగ్స్, నా వాకర్ ఫ్రెండ్స్, మరి చాలామంది పాత స్నేహితులు, నా కార్పొరేషన్ రెల్లి కార్పొరేషన్ చైర్మన్ గారు వడ్డాది మధుసూదన్ రావు గారు ప్రత్యేకంగా వచ్చారు. అలాగే విజయవాడ నుంచి మరి విజయవాడ రాష్ట్ర ప్రెసిడెంట్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రెల్లి కులాల ప్రెసిడెంటు మరి శరంశెట్టి మరి రామచంద్ర గారు, మరి ఆయన కార్పొరేటర్గా చేస్తూ వైఎస్ఆర్సీపీలో ఈరోజు ఫ్లైట్లో ఈరోజు మార్నింగ్ దిగారు నా కొరకు. మరి అంత పెద్ద పెద్ద వాళ్ళందరూ బ్యాంక్ మేనేజర్లు వచ్చారు. మరి అనేక మంది మా ట్రైన్ లైటింగు, మెకానిక్లు, ఆపరేటింగు, ఆర్పిఎఫ్, వైఎం గారు, మా డిపార్ట్మెంట్ అందరూ వచ్చారు. మరి అలాగే ట్రైన్ లైటింగ్లో శ్రీనివాస్ గారు అంటే చాలా అభిమానం, వారు ఎంతో చక్కగా వచ్చి నడిపించారు ఇందాక. మరి వాళ్ళకి ధన్యవాదాలు అర్పిస్తున్నాను. ప్రతి ఒక్కరు సీనియర్ సెక్షన్ ఇంజనీర్ అందరికీ నా ధన్యవాదాలు. ప్రత్యేకంగా వచ్చారు. మరి నా పిలుపుకు మేరకు, మరి కార్మికుల పిలుపు మేరకు వచ్చారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు ఆయనకి అర్పిస్తున్నాను. అంత గొప్పమైనటువంటి వ్యక్తి రావడం విశేషం. చెన్నా దేవకి మరి వారు అంతా చక్కగా నాకు అన్ని విధాలుగా శుభ్రంగా చూసుకుంటుంది. ఏ విధమైన లోటుపాట్లు లేకుండా డ్యూటీకి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ నా యొక్క అన్ని విధాలుగా మరి ఆమె ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, భార్యగా కాకుండా మరి ఆ విధంగా అన్ని విధాలు సదుపాయం చేసి నన్ను ఈ విధంగా ఆమె వల్లే నేను ఈరోజు యూత్లాగా ఉన్నానంటే కారణం ప్రతి ఒక్కరు వయసు అవ్వలేదు అంటున్నారంటే మరి కుటుంబం బట్టి వాళ్ళు చూసినటువంటి తీరు బట్టి ఈరోజు నేను ఈ విధంగా ఉండగలుగుతున్నాను.
Doctor Chenna Gowrishankar, general secretary, Andhra Pradesh రాష్ట్ర రల్లికుల సంక్షేమ సేవా సంఘం. ఈరోజు చెన్నా వెంకట్రావు గారి ఉద్యోగ విరమణ సందర్భంగా పలు ప్రాంతాల నుంచి, అట్లాగే ఏపీఆర్కే ఎస్ఎస్ నుంచి, రైల్వే ఉద్యోగుల నుంచి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. చెన్నా వెంకట్రావు గారు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెల్లికుల సంక్షేమ సంఘంలో రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ అందరికీ మంచి జరగాలంటూ ఎన్నో విధాలుగా తన యొక్క ఆలోచనలను రెల్లికుల అభివృద్ధికి పంచడం, అట్లాగే రైల్వే ఉద్యోగ నిర్వహణలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావడం ఎంతో సంతోషించదగ్గ విషయంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Ready smile. Sir ఇక్కడ చూడండి. మీరు తీసేయండి, మీరు తీసిస్తే ఆల్రెడీ అవి అయిపోయాయి, మళ్ళీ మీరు తీస్తే నేను తీస్తాను. అయిపోయిందా? కొద్దిగా దగ్గరగా ఉండండి అమ్మా. సార్ ఒకసారి ఇలా చూడాలి, అలా ఉండండి. స్మైల్.